ఇప్పుడు గంగాదేవి భూమి మీదకి ఎలా వచ్చిందో చూద్దాం. అది త్రేతాయుగం. శ్రీరాముడి వంశమైన ఇక్ష్వాకు వంశంలో రాముడు పుట్టడానికన్నా కొన్ని తరాల ముందు సాగర అనే ఒక చక్రవర్తి ఉండేవారు. ఆయనకు మొదటి భార్య ద్వారా ఒక కొడుకు, రెండో భార్య ద్వారా అరవై వేల మంది కొడుకులు ఉండేవాళ్ళు. అయితే సాగర చక్రవర్తి ఒకరోజు తన రాజ్యాన్ని విస్తరించడానికి, ఎదురులేని విజయాన్ని సాధించడానికి అశ్వమేధ యాగాన్ని మొదలు పెడతారు. ఈ అశ్వమేధ యాగంలో ఒక తెల్లటి గుర్రాన్ని తీసుకొచ్చి దానికి పూజలు చేసి ఒక సంవత్సరం పాటు ఆ గుర్రాన్ని వదిలేస్తారు. అయితే ఆ సంవత్సర కాలంలో ఆ గుర్రం ఏ రాజ్యాల్లో అయితే తిరుగుతుందో ఆ రాజ్యాలన్నింటినీ ఆ యజ్ఞాన్ని మొదలుపెట్టిన చక్రవర్తి పరిపాలిస్తారు. ఎవరైతే ఆ చక్రవర్తి పాలనను తిరస్కరిస్తారో వాళ్ళు ఆ గుర్రాన్ని ఆపేస్తారు. అలా ఆపేశారంటే మాత్రం ఆ చక్రవర్తితో యుద్ధానికి సిద్ధమైనట్లే. అయితే సాగర చక్రవర్తి పంపిన ఆ గుర్రం అలా రాజ్యాలు తిరుగుతూ తిరుగుతూ సడన్గా ఓ రోజు కనిపించకుండా పోతుంది. విషయం తెలుసుకున్న సాగర చక్రవర్తి తన అరవై వేల మంది కొడుకుల్ని పిలిచి, ఈ ప్రపంచంలో ఆ గుర్రం ఎక్కడున్నా సరే వెంటనే ఆ గుర్రాన్ని నా దగ్గరకు తీసుకురండి ఆదేశిస్తారు. అయితే తండ్రి ఆదేశం మేరకు ఆ గుర్రం కోసం వెతికి వెతికి ఎక్కడా కనిపించకపోవటంతో చివరికి భూమిలో ఒక సొరంగాన్ని తవ్వుతూ ఆ గుర్రాన్ని వెతకటం మొదలు పెడతారు. అలా వాళ్ళు సొరంగ మార్గంతో వెళుతూ వెళుతూ భూమి అడుగున ఉండే కపిల మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంటారు. అయితే అక్కడ చుట్టూ నిశ్శబ్దంతో ఎన్నో సంవత్సరాలుగా ధ్యానంలో కూర్చున్న కపిల మహర్షి కనిపిస్తారు. ఆశ్చర్యంగా ఆ గుర్రం కూడా ఆయన పక్కనే నుంచునుంటుంది. త్రేతాయుగంలో సాగర్ చక్రవర్తి పరాక్రమం పెరిగిపోతుంది అన్న భయంతో ఇంద్రుడే ఆ గుర్రాన్ని దొంగిలించి అక్కడ దాచిపెట్టారు. అయితే ఆ విషయం తెలియని సాగర్ చక్రవర్తి కొడుకులు మాత్రం కపిల మహర్షి ఆ గుర్రాన్ని దొంగిలించాడు అని నమ్మి ఆయన ధ్యానాన్ని భగ్నం చేస్తారు. దాంతో కపిల మహర్షి కోపంతో కళ్ళు తెరవటంతో తన ధ్యానాన్ని భగ్నం చేసిన అరవై వేల మంది కొడుకులు ఒక్కసారిగా భస్మం అయిపోతారు. అయితే వాళ్ళందరూ అలా కాలి బూడిదైపోవటం వల్ల వాళ్లకు పిండ ప్రదానాలు జరగక అదే ప్రదేశంలో అరవై వేల ప్రేతాత్మలుగా ఇరుక్కుపోయి ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న సాగర్ చక్రవర్తి వాళ్ళ ఆత్మలు శాంతించడానికి విశ్వప్రయత్నాలు చేసినా ఒకరోజు కాలచక్రంలో చనిపోతారు. అలా వంశంలో సాగర్ చక్రవర్తి తరువాత తన మొదటి భార్య కొడుకు ద్వారా ఇక్ష్వాకు వంశంలో ముందుకు వెళుతూ ఉంటుంది. అలా మూడు తరాలు గడిచిన తరువాత ఆ వంశంలో భగీరథుడు అనే కొడుకు పుడతాడు.